దళిత ఉద్యమ నేత రాఘవేంద్ర త్వరగా కోలుకోవాలని పూజలు. మండల కేంద్రమైన మద్దికేరలో ఉన్న సుంకులమ్మ ఆలయంలో సోమవారం బొజ్జయ్య, ఉలిగప్ప, సంజప్ప, పగ్గిరి, నర్సి, బజరప్ప, రంగమ్మ, ఉమా, స్వప్న, సునీత, ఫకీరమ్మ, నాగలక్ష్మి, పెద్ద ఫకీరమ్మ, చెంచంపల్లి మల్లేశ్వరి ఇటీవల దళితుల ఇంటి స్థలాలు ఇవ్వాలని పత్తికొండ ఆర్టీఓ కార్యాలయం ఎదుట పురుగుల మందు తాగి ఆత్మహత్యకు గురైన ఏపీఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు దళిత ఉమా ఉద్యమ నేత పార రాఘవేంద్ర త్వరగా కోలుకోవాలని నూట ఒక్క టెంకాయలు కొట్టి సుంకులమ్మ ఆలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మద్దికేరలో ఎస్సీ కాలనీ శ్మశానానికి ఆనుకుని ఉన్న పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న ప్రభుత్వ భూమిని రెండు వేల తొమ్మిది సంవత్సరంలో సోషల్ వెల్ఫేర్ కార్పొరేషన్ నిధుల ద్వారా కొన్న ప్రభుత్వ భూమిని సర్వే నెంబర్ నూ నాలుగు వందల నలభై నాలుగు బై రెండు బిలో దళితులకు పట్టాలు పంపిణీ చేయాలని దళిత ఉద్యమ నేత ఏపీఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర ప్రాణత్యాగానికి సిద్ధమైన ఆయనను ఆ భగవంతుడు త్వరగా ఆరోగ్యం మెరుగుపరిచి చల్లగా మద్దికేర గ్రామానికి తిరిగి రావాలని వారందరూ కోరుకున్నారు.
ಇದು ಪಕ್ಕದ ಬಂದ್ರಾಡಿ ఆడంగా ఎట్లా రాడంగా.